చిరంజీవి అన్న, మెగా ఫ్యామిలీ అన్న చాలా మంది చులకనని చెప్పొచ్చు. ముఖ్యంగా వాళ్ళని ఒక ట్రోల్ మెటీరియల్ గా వాడుకుంటూ కొంతమంది అయితే పబ్బం గడుపుకున్నటువంటి పరిస్థితి. కానీ వాళ్ళు ఆ ట్రోల్స్ గురైనప్పటికీ కూడా ఏనాడు కూడా బయటకు వచ్చి మమ్మల్ని ఈ విధంగా చేస్తున్నారేంటని చెప్పేసి అడగరు. ఒకవేళ అలాంటివి చేసినటువంటి వ్యక్తుల్ని కూడా ఇబ్బంది పెట్టే ప్రయత్నం కూడా చేయరు. అందుకే ఈ రోజున చాలా మందికి వాళ్ళంటే అంత చులకనగా మారిపోయినటువంటి పరిస్థితి. ఇప్పుడు ఒక బన్నీపై కావచ్చు, megastar chiranjeevi గారిపై కావచ్చు, కొన్ని తప్పుడు ఆరోపణలు అయితే సోషల్ మీడియా వేదికగా వైరల్ అవుతున్నటువంటి పరిస్థితి. విషయంలోకి వెళ్తే కనుక మెగా ఫ్యామిలీ అంటే టాలీవుడ్ లో అందరికంటే ముందు వరుసలో ఉందని ప్రత్యేకంగా చెప్పాల్సిన పని లేదు. చిరంజీవి గారు ఒంటరిగా ఇండస్ట్రీకి వచ్చి ఒక్కో మెట్టు ఎక్కుతూ నేడు మెగాస్టార్ గా ఈ రేంజ్ కు చేరుకున్నారు. ఆయన జీవితంలో ఎన్నో ఒడిదుడుకులు చూశారు, కానీ ఎన్నడూ అలసిపోలేదు. తన సినీ జీవితంలో ఎంతో మందికి ఆదర్శంగా నిలిచారని చెప్పొచ్చు. ఎన్నడూ ఎవరిని ఏమీ అనలేదు. అలాంటి megastar chiranjeevi సినీ కెరియర్ లో ఎన్నో అవార్డులు అందుకున్నారు. ఇప్పుడు చాలా గొప్ప అవార్డును కూడా అందుకోవడం అయితే జరిగింది. అదే పద్మ విభూషణ్ అవార్డు. తెలుగు ఇండస్ట్రీ నుంచి అతి కొద్ది మంది మాత్రమే ఈ అవార్డు దక్కించుకున్నారు. అక్కినేని నాగేశ్వరరావు తర్వాత మరో హీరో దాన్ని సొంతం చేసుకోలేకపోయారు. ఇప్పుడు megastar chiranjeevi గారు ఆ రికార్డుని అందుకున్నారు. అయితే మన తెలుగు వారికి ఇది ఎంతో గర్వకారణమని అనుకోవాలి. అంతేగాని కొందరు మాత్రం దాన్ని కూడా ట్రోల్స్ చేస్తున్నారు. టాలీవుడ్ లో ఎవరికి రాని అవార్డును చిరంజీవికి ఎలా వచ్చింది అంటూ కొందరు పనికిమాలిన కామెంట్లు పెడుతున్నారు. ఇంకొందరైతే మరో అడుగు ముందుకు వేసి చిరంజీవి డబ్బులిచ్చి అవార్డును కొనుక్కున్నారంటూ పనికిమాలిన కామెంట్లు పెడుతున్నటువంటి పరిస్థితి. ఏక ఇంతకు ముందు బన్నీని కూడా ఇలాగే ట్రోల్ చేశారు. పుష్ప సినిమాతో బన్నీ పాన్ ఇండియా స్టార్ గా మారిన విషయం తెలిసిందే. అందులో ఎలాంటి అనుమానం లేదు. అందులో ఆయన నటన చిన్నపిల్లల దగ్గర నుంచి ప్రతి ఒక్కరికి వావ్ అనిపించేలా ఉంది. అందులో మెప్పించాడు బన్నీ. అయితే పుష్ప సినిమాతో బన్నీ నటనకు జాతీయ ఉత్తమ నటుడిగా అవార్డు అందుకున్నాడు. అప్పుడు కూడా బన్నీపై ఎలాంటి ఆరోపణలు చేశారు కొంతమంది. బన్నీ డబ్బులిచ్చి జాతీయ ఉత్తమ నటుడి అవార్డు కొనుక్కున్నాడంటూ చాలా మంది కామెంట్లు చేశారు. ఎందుకంటే బన్నీ కంటే ముందే ఎంతో మంది స్టార్లు ఉన్నారని, సీనియర్ ఎన్టీఆర్, ఏఎన్ఆర్, చిరంజీవి, బాలయ్య, కృష్ణ లాంటి స్టార్స్ ఉన్నప్పటికీ కూడా వారికి రాని అవార్డు బన్నీకి ఎలా వచ్చింది, దీని వెనకాల ఏదో స్కామ్ ఉందంటూ అప్పట్లో కామెంట్ చేశారు. ఇప్పుడు మెగాస్టార్ చిరంజీవిపై మాటల దాడి ట్రోల్స్ చేస్తూ పబ్బం గడుపుకుంటున్నటువంటి పరిస్థితి. సో దీన్ని బట్టి చూస్తే అర్థమవుతున్న విషయం ఏంటంటే megastar chiranjeevi అనే ఒక వ్యక్తి శిఖరం 170, 180 దాకా సినిమాలు చేసి తనకంటూ ఒక స్థానాన్ని ఏర్పాటు చేసుకొని ఈ స్థాయికి వచ్చినటువంటి వ్యక్తిపై కూడా ఇలాంటి విషం చల్లే రాతలు రాయడం కానీ, వార్తలు ప్రచురించడం కానీ అది భావ్యం కాదని చెప్పొచ్చు.